కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం సమాచార శాఖ కార్యాలయంలో డిప్యూటీ డైరెక్టర్ జయమ్మ చేతుల మీదుగా సీనియర్ జర్నలిస్ట్ మిసాల రామస్వామి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జయమ్మ మాట్లాడుతూ జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, నిరంతరం వైద్య పరీక్షలు చేయించుకుంటూ అనారోగ్యంగా ఉన్నట్లయితే తక్షణమే వైద్యం చేయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆనంద్, పరమేష్, విష్ణు, ఆసిఫ్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వీడియోనా ఫోటోనా?
Video madam.
Video తీస్తున్నా.
తీసినాను.
ఎక్కడ, ఏ దాంట్లో?
మన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు కంటి అద్దాలు పంపిణీ చేయడం అనేది మన కేవీ సుబ్బారెడ్డి గారు సహకారంతో జరిగింది. అయితే దాదాపుగా 170 మంది హాజరైతే వారిలో 50 మందికి కంటి అద్దాలను ఏర్పాటు చేశారు కేవీ సుబ్బారెడ్డి గారు. అయితే సార్తో పాటు మన సమాచార శాఖ డీడీ విజయమ్మ గారి చేతుల మీద కూడా రెండవ రోజు జర్నలిస్టులకు, వారి కుటుంబ సభ్యులకు కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. కనుక జర్నలిస్టులు తమ ఆరోగ్యంతో పాటు కళ్ళను కాపాడుకోవాలని మేము కోరుతున్నాము.